Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినాన దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు ప్రభునందు నిద్రించారు. ఆయన యొక్క సాక్ష్యం చాలా గొప్ప సాక్ష్యం. ఎంతో భయంకరమైన డ్రగ్గిస్ట్గా ఉండి కడప ప్రాంతంలో కత్తులతోటి రౌడీలతోటి ఎంతో భయానకమైన జీవితాన్ని అనుభవించి కేసుల్లో ఇరుక్కున్నప్పుడు ఆయన విడిపించబడి బయటకు వచ్చి వచ్చిన తర్వాత కడప ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక సువార్త కూడికలో ఉన్న వాక్యం ఆయన ఆకర్షించింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు, ఆయన నిన్ను వెలిగించగలడు. ఈ మాట ఆయన పట్టుకుంది. ఆ వాక్యము ద్వారా ఆయన ప్రభువును అంగీకరించారు. అనేక మంది తర్క ప్రశ్నలు వేసినప్పుడు ప్రభువుని గురించి ఎంతో సాధన, పదహారు సంవత్సరాలు క్రీస్తుని గురించి అన్ని గ్రంథాలను పరిశోధన చేసి ఈ రోజున హైందవులు అడుగుతున్న ప్రతి ప్రశ్నకి ఎంతో చక్కని సమాధానం ఇస్తున్న దైవ సేవకులు ప్రభువునందు నిద్రించారు. ప్రభు సన్నిధికి వెళ్ళిన ఆయన ఆయన తాపత్రయం తపన చల్లారిపోకుండా మిగిలిన వారందరిలో కూడా అది ఉజ్జీవింపబడాలని ఆ తపన కలిగి క్రీస్తుని గుర్చిన యొక్క విషయాలు అనేకముగా తెలుసుకొని ఆయన ఆత్మకు శాంతి కలుగునట్లుగా మనం క్రీస్తులో స్థిరపడి ముందుకు సాగాలి. దైవ సేవకులు వారి కుటుంబం కొరకు ప్రార్థించండి.